హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని cnr handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నిటిని చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. సొంతంగా వీళ్ళే 50 ఇయర్స్ నుంచి తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైస్లోనే లభిస్తాయి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. cnr handlooms అని మనకు బయట బోర్డు కనిపిస్తుందండి. ఈజీగానే మనం అడ్రస్ని క్యాచ్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తానండి. అలానే Google Map LOCATION కూడా పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
వస్త్రప్రియులకు స్వాగతం, సుస్వాగతం. Mangalagiri CNR handlooms, Mangalagiri CNR handlooms, Gautam Buddha road, URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపం రెండో అంతస్తునందు మా వస్త్ర దుకాణం నందు చేనేత ఉత్పత్తులు మాత్రమే తయారు చేసి మీకు అందిస్తున్నాము. మా వద్ద చేనేత సాదా చీరలే కాకుండా చేనేత పట్టుకు పట్టు, కాటన్ బై పట్టు, అవే కాకుండా స్పెషల్ ఐటమ్స్ కూడా తయారు చేసి మీ ముందుకు తెస్తున్నాము. ఈ చీర పెద్ద బార్డర్ ఉంటుంది, అలాగే గడి చీర మొత్తం గడి, ఎండింగ్ వరకు కూడా గడి ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బుటా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బుటా లేకుండా ప్లెయిన్లో ఉంటుంది. చాలా హుందాగా ప్లెయిన్గా సెల్ఫ్తో తయారు చేసిన వస్త్రాలు. అట్టే కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజులతో కూడా తయారు చేసిన మా వద్ద చాలా రంగులు, చాలా వివిధ వస్త్రాలతో, దీంట్లో డార్క్ కలర్సే కాకుండా light colours, pastel colours, English colours. ఇది చూడండి, లైట్ సిల్వర్ బార్డరు సెల్ఫ్. ఇది బ్లౌజ్ వచ్చి ఇట్టాగ ఉంటుందమ్మా. రకరకాల రంగులతో రకరకాల డిజైన్లతో ఈ బార్డర్ చూడమ్మా, కొత్త న్యూ బార్డరు మా వద్ద మాత్రమే తయారవుతున్నది. చేనేత సొంత మగ్గాల మీద తయారు చేసి పట్టుకు పట్టు, పట్టు కూడా దాదాపు 20,000 రూపాయలు పట్టు చీరకేసే పట్టు, నెంబర్ 1 పట్టు, 2 ప్లే పట్టు వాడుతున్నాము. మా సొంత నేత వర్కర్లు మాత్రమే తయారు చేయించుకుంటున్నాము మా సొంత మగ్గాల మీద. రంగు కానీ జరీ కానీ గ్యారంటీతో మీ ముందుకు వస్తున్నాము. వస్త్రం చివరి వరకు కూడా జరీ గడితోనే తయారవుతున్నది ఈ చీర మాత్రం. ఇంకా రకరకాల వస్త్రాలు ఉంటాయి, జరీ బుట్టాలు ఉంటాయి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు, జరీ బుటా, ఇక్కత్తు బార్డరు, కుప్పటం శారీ. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్గా ఉంటుంది. పళ్ళు వచ్చి జాకార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, పెద్దది 1 మీటర్ పళ్ళు ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కూడా చాలా రంగులు కలవు, రంగు రంగుకి వేరియేషన్తో. ఇది ఆనంద్ కలరు, దానికి రాణి కలరు కాంబినేషను. అట్టగే ఇది స్మిత కలరు, దానికి పెసర రంగు కాంబినేషను. ఇది రాణి కలరు, బ్లూ కలర్ కాంబినేషన్తో మీ ముందుకి అనేక రంగులు మీరు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా మేము తయారు చేసి వస్త్రాలు మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే జరీ బూటా కూడా గోల్డ్, సిల్వర్ జరీ, గోల్డ్ జరీ రెండు రకాలతో పార్టీ వేర్కి అనుకూలంగా ఉండే విధంగా తయారు చేసి మీకు ఇస్తున్నాం. రేటు కూడా చాలా తక్కువ ధర. ఇంత హుందాతనంగా ఉండే ఈ చీర ఖరీదు వచ్చి 5,999 రూపాయలు, సుమారు 6,000 రూపాయలు మాత్రమే. ఇదే చీర మీరు మార్కెట్లో 10,000 పెట్టినా కూడా మీకు అందుబాటులో రాదు. అయినా కూడా మా ఈ సొంత తయారీ. ఇది కుప్పటం మగ్గం, అంటే బుటా కూడా ఈ జరీ కూడా లైన్స్ ఒక పోగు పైకి ఒక పోగు కిందకి ఉంటుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ శారీ, పెద్ద బార్డరు, పళ్ళు వచ్చి జరీ లైన్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి plain, full chocolate colour, dark chocolate అనమాట. కలర్ వచ్చి ఇండిగో బ్లూ, శారీ మొత్తం ఈ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చి కల్నేత, బ్లూ అండ్ గ్రీను, పళ్ళు కూడా కల్నేతే. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్, కంచి బార్డరు.
ఇది చాలా తక్కువ అండి, 4200 రూపాయలు మాత్రమే. ఇది మా సొంత తయారీ కాబట్టి మీకు ఈ అతి తక్కువ ధరతో మీకు వస్త్రాలు తయారవుతున్నాయి. ఇందులో కూడా కలర్స్ చాలా గలవు. ఇందులో కలర్స్ రంగులు చూడండి, ఇంకా ఉన్నాయి. ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క డిజైన్కి మా వద్ద 10 పైన రంగులు గలవు. డిజైన్లు కూడా బార్డర్స్ విచిత్రంగా మార్పు మార్పు చేస్తూ చీర చీరకి ఇదొక బార్డరు, ఇదొక బార్డరు, ఇదొక మామిడి పిందెల బార్డరు, ఇది నెమళ్ళ బార్డరు, అట్టగా బార్డర్ బార్డరు, ఇది ఫ్లవర్ బార్డరు, రకరకాల బార్డర్లతో మీకు తయారు చేస్తున్నాము. షిబోరి డిజైన్స్, ఈ డిజైన్ వచ్చేసి ఒక చీరకి ఒక చీరకి వినూత్నంగా వేపించి ఉన్నాం. డిజైన్ డిజైన్గా చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా పాస్టల్ కలర్స్, సెల్ఫ్ డిజైన్తో పళ్ళు వచ్చి సెల్ఫ్ బార్డర్ వచ్చి జెరీ లైన్స్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. అట్టగా దీంట్లో చాలా కలర్స్. ఇది మొత్తం చిబోరిలో లోన్ చూడండి మీరు.
వైట్ కలర్ మారిందా? వైట్ ఎంత కామన్ వైట్.
4800 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్
నేను అదే తక్కువ నాకు. మరి అవును, అన్నీ ఒకటే.
చూడండి. ఈ పళ్ళు ఇంద్రధనుస్సు మల్లె రకరకాల రంగులతో పట్టుకు పట్టు, ఇది పట్టుకు పట్టు, mangalagiri పట్టుకు పట్టు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి మీరు.
చట్నీ.
ఇదిగోండి ఇంకో డిజైన్ పెట్టేసాం. ఏమ్మా అదే అన్నీ అట్టగే ఇవన్నీ రకరకాలతో చిబోరిలోనే అంతా రకరకాల రంగులతో.
పట్టుకు పట్టు
ప్యాంట్ లేదు, ప్యాంట్ కొనుక్కోవాలి.
Mangalagiri పట్టుకు పట్టు నేపించి దీని మీద చిబోరి ప్రింట్ వేయించి ఒక రంగుకి ఇంకొక రంగు వ్యత్యాసం చాలా ఉంటుంది, వేరియేషన్గా అసలు కలిసి ఉండదు. చాలా వినూత్నంగా ఇంద్రధనుస్సుకు మళ్ళీ రకరకాల రంగులతో దాదాపు 30 రంగులు కలవు ఇవి. ఇదిగోండి, ఇది డార్క్ గ్రే, దాని మీద ఆఫ్ వైట్, ఇది పెసర, ఇదండి మెజెంటా కలర్లో స్కై బ్లూ. ఈ పాస్టల్ కలర్స్లో చిబోరి ప్రింట్లో పట్టుకు పట్టు నేపించి ప్రత్యేకంగా స్పెషల్ కలర్స్తో వేయించున్నామండి. ఇది mangalagiriలో ఎక్కడ కూడా దొరకని విధంగా. ఈ mangalagiri పట్టుకు పట్టు ప్లెయిన్ శారీ. ఈ శారీకి డిజిటల్ ప్రింట్ బ్లౌజు, పట్టు బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఎక్స్ట్రా ఇస్తున్నాం. దీంట్లో శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది. ఇది 630 ఉంటుంది. ప్లస్ ఇది ఒక 1 metre blouse, digital print blouse మీకు. ఇది పట్టు బ్లౌజే, చాలా తక్కువ రేటు, 1500 రూపాయలు మాత్రమే. దీంట్లో కూడా కలర్స్ దాదాపుగా 20 కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ కనపడాలి. దీంట్లో సుమారుగా 20 రంగులు కలవు. బ్లూ కానీ, పెసర కానీ, మెజెంటా కానీ, లైట్ బ్లూ కానీ, అట్టగా 20 కలరు, 20 రంగులతో మీ ముందుకు వస్తుంది. ఒక షార్ట్ వచ్చి 20 కలర్స్ ఉంటాయి. మీరు కావాల్సిన రంగులు మా దగ్గర నుంచి ఆన్లైన్ కూడా బుకింగ్ చేసుకుంటాము. Online free service throughout India మొత్తం ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ. వచ్చేసి mangalagiri పట్టు పట్టు పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి.
ఇది పళ్ళు.
పళ్ళు వచ్చి బ్లూ పళ్ళు అండి. ఇది శారీ మీటర్ పళ్ళు ఉంటుంది, మీటర్ బ్లౌజ్ ఉంటుంది. అట్లాగే శారీ మొత్తం కూడా కనకాంబరం.
శారీ మొత్తం కూడా జరీ డిజైన్తో పళ్ళుకు మళ్ళీనే మీకు తయారు చేసి ఇవ్వటం జరిగింది. అంటే 6,600 రూపాయలు మాత్రమే.
6600.
రేటు కూడా అతి తక్కువ.
కలర్స్.
ఇది mangalagiri pattu pattu కుప్పటం స్టైల్ అండి. జరీ బుట్టా ఉంటుంది శారీ మొత్తం. ఇది శారీ రంగు రాణి కలరు, బ్లౌజ్ కలర్ వచ్చి స్మితా కలరు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. రేట్ వచ్చేసి చాలా తక్కువ, 7,999 రూపాయలు. దీంట్లో కలర్స్ కూడా ఇదిగోండి, కలర్స్ కూడా చాలా కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. mangalagiri pattu pattu రుద్రాక్ష బార్డర్ అంటారండి దీన్ని. ఇది చీర మొత్తం జరీ గడి అడ్డం నిలువు రెండేపుల. ఇది సెల్ఫ్. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా వచ్చి ప్లెయిన్గానే వస్తుంది, ఇట్టగా లైన్స్ లేకుండా. ఇది సెల్ఫ్ శారీ. ఇది వచ్చేసి రేటు 3,400 రూపాయలు. 3,400 రూపాయలు మాత్రమే, చాలా రేటు తక్కువ. దీంట్లో కలర్స్ కూడా ఇది కృష్ణ బుల్ ఒకటి అండి, లైట్ పింక్, దానికి సిల్వర్ బార్డర్ అండి. mangalagiri, ఇది mangalagiri pattu pattu పట్టు పట్టు కుప్పడం బార్డర్ అండి.
నాకేం వద్దండి.
ఇది సెల్ఫ్ బార్డరు, చాలా వెయిట్లెస్ అండి, చాలా బరువు తక్కువ. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఒకే కలర్తో సెల్ఫ్తో ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, బార్డర్ వచ్చేసి కుప్పటం బార్డరు, కంచి బార్డరు. దీంట్లో కలర్స్ కూడా చాలా గలవు. ఇది మొత్తం కుప్పటం బార్డర్ అండి.
చూడండి, ఇది కల్నేత, ఇది రాణి పింకు, ఇది పెసర కల్నేత మెరూన్కి, చాలా కాంబినేషన్స్తో చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి 4000 రూపాయలే, 3999 రూపాయలు, 4000 మాత్రమే ఈ ఐటెం.
ఇది మంగళగిరి పట్టులోనే షిబోరి మెటీరియల్స్ అండి. ఇది బాటమ్ వస్తుంది, ఇది చున్నీ. వీటిలో కలర్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది. ఇట్లా ఒకటి ఒక మోడలు. ఇది Mangalagiri cotton dress material madam. ఇది వచ్చేసరికి బాటమ్ వచ్చిద్ది. చున్నీ కూడా చాలా పెద్దది వస్తుంది. ఇట్లా గడి వస్తుంది, చున్నీ మొత్తం ఇలా గడి వస్తుంది. మొత్తం ఇలా గడి, బార్డర్లో వచ్చేసరికి లైన్స్, జరీ లైన్స్ వచ్చింది. వాటిల్లోనే ఇలా కలర్స్ వస్తాయి మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్ వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క గడి వస్తుంది. ఇది ఒక మోడల్. ఇట్లా లైన్స్. ఇది వచ్చేసరికి మీకు 1800 పడుతుందండి. ఇది మంగళగిరి కాటన్లోనే డ్రెస్ మెటీరియల్ ప్లేన్ వస్తుంది. బాటమ్ కూడా ప్లేన్ వచ్చింది. చున్నీ కూడా 2.5 మీటర్స్ దాకా వస్తుంది. పట్టుకో. ఇగో మేడం, ఇట్లా వస్తుంది చున్నీ మొత్తం పెద్ద చున్నీ వస్తుంది. దగ్గర దగ్గర 3 మీటర్స్ దాకా ఉంది చున్నీ. ఇది వచ్చేసరికి 1300 పడుతుంది. వాటిలో కలర్స్ ఉన్నాయి. ఇట్లా చాలా కలర్స్ ఉంటాయి మేడం. ప్రస్తుతానికి ఉన్న కలర్ చూపిస్తున్నాను. ఇది మంగళగిరి కాటన్లో ప్లెయిన్ టాప్ వస్తుంది. ప్యాంటు చున్నీ వచ్చేసరికి కలంకారీ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ వస్తాయి వీటిల్లో. మీకు ఏమైనా కలర్స్ కావాలనుకుంటే వీడియో కాల్ చేస్తే చూపిస్తాం మేము. ఇది లంగావని సెట్ వస్తుందండి. మంగళగిరి పట్టులోని లంగావని సెట్టు, పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఓనీ వచ్చేసరికి డిజిటల్ వస్తుంది. ఓనీ కూడా 3 మీటర్స్ ఉంటుంది ఓనీ. ఇది వచ్చేసరికి 4-5 పడుతుంది. ఇట్లా ఓనీ కూడా చాలా బాగుంటుంది. వీటిలో కావాలంటే కలర్స్ ఉన్నాయి. 4-5 పడుతుంది సెట్ వచ్చేసరికి. ఈ లంగాలోనే బ్లౌజ్ ఉంటుంది.